మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామిడి రామ్ రెడ్డి తన సొంత నిధులతో నిర్మించిన రామిడి కళావతి స్మారక భవనాన్ని MLA సబితా ఇంద్రారెడ్డి ప్రారంభించారు. అనంతరం స్థానిక కార్పొరేటర్తో కలిసి 26 డివిజన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. చాలా కాలనీలో అసంబద్ధంగా పనులు ఉన్నాయని వాటిని పూర్తి చేయాలంటే నిధులు మంజూరు చేయాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ 25,000 టీచర్ పోస్ట్ ఖాళీగా ఉన్నాయని చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత 11,000 పోస్టులను ఎందుకు వేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
నిర్మల్ నగర్ ఫేజ్ 3లో రామరెడ్డి గారు వాళ్ళ మదర్ పేరు పైన కమ్యూనిటీ హాల్ కట్టించడం జరిగింది తన సొంత నిధులతో. రామరెడ్డి గారిని అభినందిస్తా ఉన్నాను. ఎస్డిఎఫ్ ఫండ్స్ను హోల్డ్ చేసి ఈ మధ్య హెచ్ఎండిఏ ఫండ్స్ కూడా హోల్డ్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్ఎండిఏ నుండి తీసుకున్న ఫండ్స్లో అసలు ఎక్కడ ఇబ్బంది లేదు, దయచేసి వాటిని హోల్డ్ చేయొద్దండి. ఎందుకంటే చాలా కాలనీస్లలో సగం సగం వర్క్ అయ్యింది, కంటిన్యూ చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అభివృద్ధిలో వివక్ష లేకుండా, రాజకీయాలకు తావు లేకుండా అభివృద్ధి చేయాలని ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వారి దృష్టి కూడా తీసుకెళ్తాను. ఎన్నికల కన్నా ముందు 11,000 పోస్టులు ఇచ్చినప్పుడు ఇవ్వండి, కొంచెం పోస్ట్ పోన్ చేయండి అని అడిగితే కూడా మానవత్వం లేకుండా ప్రవర్తించడమే కాకుండా మరీ వాళ్ళ మీద, నిరుద్యోగుల మీద కూడా నింద వేసే ప్రయత్నం, అంటే ఎగ్జామ్స్ రాయని వాళ్ళు మాత్రమే ధర్నాలు చేస్తారని మాట్లాడడం ముఖ్యమంత్రి గారు బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకోవాలి, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు అనేది కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం అంటే తల్లి తండ్రి పాత్ర పోషించాలి. ఏముంది, ఎందుకు అడుగుతున్నారు, బాధ్యత నుండి తప్పించుకోవడమో లేకపోతే బాధ్యత రహితంగా మాట్లాడడమో కరెక్ట్ కాదు. ఇప్పటికైనా నిరుద్యోగుల కోరికను మన్నించి నిరుద్యోగ యువకులందరూ కూడా, యంగ్స్టర్స్ అందరూ కూడా మొన్న ఎన్నికల్లో కేసీఆర్ గారు ఏదో నష్టం చేస్తున్నాడనే ఆలోచనతో మొన్న వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కానీ వాస్తవాలు ఇప్పుడు అర్థమవుతుంది మీకు, ఏ విధంగా తప్పుదారి పట్టించారు ఎన్నికల కన్నా ముందు అనేది ఇప్పటికైనా అర్థమవుతా ఉంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.